లిక్కర్ మాఫియాలో మీ వాటా,
మైనింగ్ మాఫియాలో మీ వాటా,
ఇసుక మాఫియాలో మీ వాటా.
జగనన్న ఇల్లు మాఫియాలో మీ వాటా.
నాకు ఈ అక్రమ సంపాదన చాలదు, చాలా కావాలి.
మనకి ఇంకా అక్రమ సంపాదన పెరగాలంటే kakinada port మీ సొంతం కావాలి.
kakinada port సీ పోర్టు లిమిటెడ్లో ఎక్కువ వాటా కేవీఆర్ పేరు మీద ఉంది.
ఆ kakinada port మీ సొంతమైతే బాగా స్మగ్లింగ్ చేసి ఎక్కువ మూటలు సంపాదించొచ్చు.
నా అల్లుడు పెసక రోహిత్ రెడ్డి అరబిందో పేరు మీద కాకినాడ పోర్టు ట్రాన్స్ఫర్ చేపిస్తే
వెళ్ళండి, భయపడతారు, ప్రాణాలు తీస్తారు, మీ ఇష్టం. ఆ kakinada port మన సొంతం కావాలి. ఆడిట్లు, కేసులు పెట్టండి, అవసరమైతే కిడ్నాప్ చేసైనా సంతకాలు పెట్టించండి.
మీ సంస్థ వెయ్యి కోట్లు పన్ను ఎగవేసింది. మీరు తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు పెనాల్టీ కట్టాలి. నేను ఏ రోజు పన్ను ఎగవేయలేదు.
నువ్వు ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే ముందు వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డిని కలు.
నీ వాటాలన్నీ అరబిందోకి ట్రాన్స్ఫర్ చేస్తావా? నిన్ను చంపి మీ ఇంటి ఆడవాళ్ల మీద కేసులు పెట్టి అందర్నీ అరెస్ట్ చేపించమంటావా? ఆరు వేల కోట్ల విలువైన ఆస్తి సార్. ఐదు వందల అరవై కోట్లిస్తా. ఇది జగన్ ఆర్డర్.
kakinada port మన సొంతం.
ఇంకా రేషన్ బియ్యం, గంజాయి, డ్రగ్స్ ఫుల్గా స్మగ్లింగ్ చేసుకోవచ్చు.
కేవీఆర్ కంపెనీకి వేసిన తొమ్మిది వందల తొంభై నాలుగు కోట్ల పెనాల్టీని అరబిందోకి తొమ్మిది కోట్లుగా తగ్గించండి.
అరబిందో పాలైన kakinada port తిరిగి స్వాధీనం చేసుకోవాలి. ఆస్తులు రాయించుకున్న జగన్ మాఫియాకు శిక్షలు పడాలి.